Hi friends.
Welcome to Maa Village Show A to Z.
మరి మస్తు రోజులవుతుంది మళ్ళా మీకోసమని, పిల్లల కోసమని, అందరి కోసమని, మా వాళ్ళ కోసమని మళ్ళా ఈటింగ్ ఛాలెంజ్లు మళ్ళా మొదలుపెట్టిన. మరి ఇలా ఏం పట్టుకొచ్చినామంటే చూస్తారా? చూస్తారా? టడాన్! కనబడుతుందా?
దీని పేరేం పేరు?
ఇవి పిల్లలు బాగా మంది తింటారు కాబట్టి ఇవి పట్టుకొచ్చిన. అట్లా పెద్దలు కూడా తింటారు, మంచిగా ఉంటాయి ఇవి. సరే, మరి ఇది ఓపెన్ చేస్తా.
Door fantasy.
ఇప్పుడు చూడండి.
రెండు దిక్కు.
ఎట్లా వస్తున్నా చూడు కింద. చూసిర్రా?
రెండు దిక్కులు వచ్చినాయి.
రెండు డోర్లు వచ్చినాయి దగ్గర దగ్గర. ఇవి బాగానే వచ్చినాయి, ఇక ఏం లెక్క పెడతాం కానీ. చూసిర్రు కదా, గిన్ని గానా. రాధమ్మ, వైష్ణవ్, ఎలా అనిపిస్తుంది మీకు?
చూస్తేనే నోరు ఊరుతుంది, తింటే ఇంకా నోరు ఊరుతుంది.
అంతేనా? చూసిర్రు కదా, చాలా ఉన్నాయి. సరే, నీవు ఒకటి పట్టుకో, నువ్వు ఒకటి పట్టుకో. అయితే ఇవన్నీ ఉన్నాయి కానీ పిల్లల్ని ఒకటేసారి తినమంటే ప్రాబ్లమ్స్ అవుతాయి. కాబట్టి ఈటింగ్ ఛాలెంజ్ అని చెప్పినా కానీ ఈటింగ్ ఛాలెంజ్లో మొత్తం తినమని చెప్పా. వీళ్ళిద్దరికి సిరొకటి ఇస్తా. ప్రతిరోజు పిల్లలకు ఒక్కొక్కటి ఇచ్చి తినమన్నారు కానీ ఓవర్గా తినమన్నారు అనుకో, ఒకటే రోజు పిల్లలు గారాబం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా మనం ఒక ఐటెం తెస్తే ప్రతి ఒక్కటే వేయండి. ఇప్పుడు వీళ్ళకు సిరొకటి ఇద్దాం. వీళ్ళు ఇట్లా ఎవరు స్పీడ్గా తింటారో వాళ్ళకు ఒకటి ఫ్రీ, గెలిచినందుకు ఒకటి ఫ్రీ. కాబట్టి 1, 2, 3 అంట. ఎవరు తించి ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. తిన్నోళ్ళు మొత్తం తినుడంటే నోటు కాదు, మొత్తం తిని ఆ అని ఉంచాలి. అప్పుడు రెడీ, 1, 2, 3. Come on. Wow. నాకైతే నోరు ఊరిపోతుంది వీటిని చూస్తుంటే. నాకు తినాలనిపిస్తుంది కానీ తినలేకపోతున్నా. వావ్, వావ్, చాలా బాగున్నాయి. మొత్తం తినాలి, తిని ఆ అని ఉంచితేనే అప్పుడు గెలిచిన వాళ్ళకి ఇంకొకటి ఎక్స్ట్రా. మొత్తం తిని ఆ అని ఉంచిన వాళ్ళే. ఏ క్రీమ్ ఉంది మొత్తం అను. అదమ్మా నువ్వు అటు చూంచు, ఆడియన్స్ చూంచు. కానీ నువ్వు గెలవలే, ఎందుకంటే ఫస్ట్ వీడే తిన్నాడు కాబట్టి వీనికి ఒకటి ఇచ్చినాం. వీడు గెలిచిండు కాబట్టి వీనికి ప్రైజ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ గట్టిగా కొట్టండి. అంతవరకు బాయ్.
పిల్లలు మరి ఓవర్గా తినొద్దు, రోజుకు ఒక్కటే. అర్థమవుతుందా? తల్లిదండ్రుల మాట వినాలి. Okay, bye.